జమ్మికుంట మండలంలోని కోరపల్లి వెంకటేశ్వరపల్లి ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల ఎడ్యుకేషనల్ ఎబిలిటీస్ పరీక్ష తొలిమెట్టు పేరుతో నిర్వహించడం జరిగింది. ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న రెండో తరగతి విద్యార్థులకు సంబంధించిన ఎడ్యుకేషన్ ఎబిలిటీస్ ను పరీక్షించేందుకు రాష్ట్ర ప్రభుత్వం తొలిమెట్టు పేరుతో ప్రభుత్వ పాఠశాలలో అభ్యసన సామర్థ్యాలను అధికారులు తెలుసుకుంటున్నారు. దీనిలో భాగంగా చదవటం, రాయటం, లెక్కించడం ఈ మూడు సామర్థ్యాలు పిల్లల్లో చిన్నతనంలో ఉంటే భవిష్యత్తులో మంచి విద్యను అభ్యసిస్తారని గుర్తించేందుకు ప్రయోగాత్మకంగా ప్రభుత్వ పాఠశాలలో ఈ అబిలిటీ టెస్ట్ ను నిర్వహించడం జరిగింది. ఈ పరీక్షల ద్వారా విద్యార్థులు తెలుగు, ఇంగ్లీష్, గణితం సబ్జెక్టులలో ఏ మేరకు ప్రావీణ్యం చూపెడుతున్నారో అర్థం అవడంతో పాటు వెనకబడిన విద్యార్థుల యొక్క సంఖ్య కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. దీనిలో భాగంగానే జమ్మికుంట మండలంలోని కోరపల్లి వెంకటేశ్వరపల్లి గ్రామాల్లోని ప్రభుత్వ పాఠశాలలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. వెంకటేశ్వరపల్లి గ్రామంలో చందు, కోరపల్లి గ్రామంలో శశికుమార్ ఫీల్డ్ ఇన్వెస్టిగేషన్ అధికారులుగా పాఠశాలకు వచ్చి విద్యార్థుల యొక్క సామర్థ్యాలను తెలుసుకుంటున్నారు.
ఓకే, ఇంకో ఇప్పుడు టైం స్టార్ట్ చెప్తే తప్పు ఇప్పుడు అవుతుంది, సరేనా? నువ్వు కరెక్ట్ చెప్పాలా నువ్వు?
Six seven seven hundred and eighteen nine hundred twenty seven
ఏమైనా? okay, నువ్వు నువ్వు మొత్తం కంప్లీట్ చేసినావు, వెరీ గుడ్.
three zero nine sixteen eleven thirty.
చెప్పు. S C E R T నుండి ఎఫ్ఎల్ఎన్ అనే ప్రోగ్రామ్ కండక్ట్ చేసారు సార్. దాంట్లో వీళ్ళు ఎంతవరకు సాధించగలుగుతున్నారు, ఎంతవరకు వీళ్ళు అవగాహన చెందిరు అనే అంశాల మీద తెలుగు, మ్యాథ్స్, ఇంగ్లీష్ మూడు సబ్జెక్టుల మీద రోజువారీగా రోజు ఒక లాంగ్వేజ్, సెకండ్ డే సెకండ్ రోజు మ్యాథ్స్, థర్డ్ రోజు ఇంగ్లీష్ అని త్రీ సబ్జెక్ట్స్ని కండక్ట్ చేయడం జరిగింది సార్. వీటి పట్ల అవగాహన పిల్లల్లో ఎంత వరకు వచ్చింది, ఈ కార్యక్రమంని ఇదే ఇదే విధిగా స్థాపించినాం కాబట్టి దీని పట్ల అవగాహన ఎంతమందికి వచ్చింది, ఎంతమంది సక్సెస్ అయ్యారు, నెక్స్ట్ ఇది దీంట్లో సక్సెస్ రాకపోతే నెక్స్ట్ వేరే ఏం కండక్ట్ చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయాల కోసం ఈ ఆప్షన్ని తీసుకున్నారు సార్. అంతే సార్ దీని ఉద్దేశం వచ్చేసి.
మాది కరీంనగర్ జిల్లాలోని ఎల్ఎండి కాలనీ, డైట్ కాలనీ నుంచి వచ్చాము. మాకు ఎస్సీఈఆర్టీ థర్డ్ పర్సన్ కింద మమ్మల్ని ఈ సర్వే నిర్వహించబడింది. దానికోసం రెండో తరగతి విద్యార్థులు ఎంతవరకు రాయడం, చదవడం వస్తుంది, ఎంత వాళ్ళ స్కిల్ ఎలా ఉంది అని చెక్ చేయడం కోసం ఎస్సీఈఆర్టీ నిర్వహించిన ఈ సర్వే ఇది. Thank you.
ఎలా ఉంది పిల్లల నుండి ఎటువంటి స్పందన వస్తుంది?
ఎనిమిది మంది విద్యార్థులు ఉన్నారు. ఎనిమిది మంది హాజరయ్యడం జరిగింది. వాళ్ళని ఇప్పుడు వాళ్ళకి ఎగ్జామ్ పెట్టడం జరుగుతుంది. ఈ బండి ఇచ్చింది. ఇవి.
Six.